హౌస్లో ప్రస్తుతం లైవ్లో నిన్న జరిగిన డిస్కషన్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు ప్రియాంక శోభ. అమర్ రోజు రోజుకి ఏం చేస్తున్నాడో వాడికి తెలియడం లేదు. కెప్టెన్ అయిన తర్వాత వాడికే ఇల్లు మొత్తం అన్నట్లుగా అయితే ఫీల్ అవుతున్నాడు అంటూ ప్రియాంక శోభాలు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అలానే స్పై బ్యాచ్ చేస్తున్న విషయాలపై కూడా కోపంతో అయితే ముచ్చట్లు పెడుతూ ఉన్నారు. మరొక వైపు అమర్దీప్ కిచెన్లో పెరుగు తాలింపు పెడుతూ ఉండగా ఇక శివాజీ అయితే నేను తాలింపు పెడతా కానీ పోయి ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పడంతో ఇక శివాజీ అయితే తాలింపు పెడుతూ కనిపిస్తాడు. అలానే రేపేం వండాలి అనే విషయం కూడా శివాజీ డిమాండింగ్గా కమాండింగ్గా మాట్లాడుతూ ఉంటే అమర్ అయితే ఆ విషయాన్ని ఏమి అనుకుంటా సరే అన్న మీ అన్న మీకు ఇష్టం వచ్చింది వండుతా అంటూ చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక కిచెన్ దగ్గర ఉన్న పల్లవి ప్రశాంత్ గిన్నెలు తోముతున్నాడే తప్ప అమర్తో కాస్త కూడా మాట్లాడడం లేదు. ఇక పల్లవి ప్రశాంత్కి అయితే శివాజీ చెప్తూ ఉంటాడు, ఒరే ఎవడు అరిస్తే వాడే చెడ్డవుతాడురా, నోరికి ఎంత అదుపు పెట్టుకుంటే అంత మంచిది, నువ్వు నీ అదుపులో ఉన్నావు కదా అలానే ఉండు, నీ గేమ్ అలానే ఆడు, జనాలు చూసుకుంటారు అంటూ ప్రశాంత్కి అయితే శివాజీ ఎంతో మంచి మాటలు చెప్తూ ఉన్నాడు. మరి ఇవే మాటలు అమర్కి చెప్తే మారతాడంటారా? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.